రఘుకుల నందన రాక్షసమర్దన, రఘుకుల నందన రాక్షసమర్దన, కౌసల్య సుప్రజా రామచంద్ర. రఘుకుల నందన రాక్షసమర్దన. బాల్యమందు తాటకిని కూల్చినావు, భక్తితోడ మునిజనులను కాచినావు. బాల్యమందు తాటకిని కూల్చినావు, భక్తితోడ మునిజనులను కాచినావు. దయనే చూపుమా ధరణి చేర్చుమా, దయనే చూపుమా ధరణే చేర్చుమా, దయతో మమ్ము చూడు దానవంతక. రఘుకుల నందన రాక్షసమర్దన, కౌసల్య సుప్రజా రామచంద్ర. రఘుకుల నందన రాక్షసమర్దన. శివును విల్లు చేతబూని విరిసినావు, అందాల సీతను పెండ్లాడినావు. శివును విల్లు చేతబూని విరిసినావు, అందాల సీతను పెండ్లాడినావు. మధురము మధురము రామనామము, మధురము మధురము రామనామము, ధనుజుల కూల్చెనావు దశరథ రామ. రఘుకుల నందన రాక్షస మర్దన, కౌసల్య సుప్రజా రామచంద్ర. సుగ్రీవుని కభయమిచ్చి కాచినావు, బలశాలి వాలిని కూల్చినావు. సుగ్రీవుని కభయమిచ్చి కాచినావు, బలశాలి వాలిని కూల్చినావు. రాతిన నాతిగా చేసిన దొరబట, రాతిని నాతిగా చేసిన దొరవట, కలియుగ దైవానిగా వెలసిన దేవా. రఘుకుల నందన రాక్షస మర్దన, కౌసల్య సుప్రజా రామచంద్ర. చిన్నతనమునందు ఎన్నో మహిమలు చూపి కన్నవారి పైన కరుణ చూపినావు. చిన్నతనమునందు ఎన్నో మహిమలు చూపి కన్నవారి పైన కరుణ చూపినావు. మరువము ఎన్నడూ తారక మంత్రము, మరువము ఎన్నడూ తారక మంత్రము, కోమలాంగి కొలుచెదము శ్యామ సుందర.
రఘుకుల నందన రాక్షసమర్దన కౌసల్య సుప్రజా రామచంద్ర. కోదండ రాముడివై వెలిసినావు, సృష్టిలోన సూర్యుడివై నిలిచినావు. కోదండ రాముడివై వెలిసినావు, సృష్టిలోన సూర్యుడై నిలిచినావు. ఇరువది చేతుల దొరనే కూల్చిన, ఇరువది చేతుల దొరనే కూల్చిన వీరాది వీరుడవు విశ్వమందున. రఘుకుల నందన రాక్షసమర్దన కౌసల్య సుప్రజా రామచంద్ర. రఘుకుల నందన రాక్షసమర్దన.